లీగ్ దశలోనే కాదు, ఫైనల్లోనూ కోల్కతా నైట్ రైడర్స్ నుంచి అదే అత్యుత్తమ ప్రదర్శన. అటు పేసర్లు, ఇటు స్పిన్నర్లు బంతితో కదం తొక్కడంతో ఐపీఎల్ 17వ సీజన్లో శ్రేయాస్ సేన ఛాంపియన్ గా నిలిచింది. ఆదివారం పూర్తి ఏకపక్షంగా ముగిసిన తుది పోరులో 8 వికెట్ల తేడాతో సన్ రైజర్స్ హైదరాబాద్ ను చిత్తుగా ఓడించింది.
ఐపీఎల్ 2024లో భాగంగా చెన్నైలోని చిదంబరం స్టేడియం వేదికగా కోల్కతా నైట్ రైడర్స్, సన్ రైజర్స్ హైదరాబాద్ జట్ల మధ్య జరిగిన ఫైనల్ మ్యాచ్ రసవత్తరంగా నువ్వా నేనా అన్నట్లు జరుగుతుంది అనుకుంటే పూర్తి ఏకపక్షంగా సాగింది. హైదరాబాద్ ఆటగాళ్లు బ్యాటింగ్లో అట్టర్ ఫ్లాప్ పర్ఫార్మెన్స్ తో పాటు బౌలింగ్లో బేకార్ పర్ఫార్మెన్స్ ఇవ్వడంతో కప్పు గెలుస్తుంది అనుకున్న కమ్మిన్స్ సేన ఘోరంగా ఓడిపోయింది. ఫైనల్స్ లో ఆరెంజ్ ఆర్మీ ఫైర్ అనేది ఎక్కడా చూపకుండా ఫ్లవర్ అవ్వడం ఆ జట్టు అభిమానులకు మింగుడు పడ్డం లేదు. ఆటలో గెలుపోటములు సహజం, కానీ ఇంత ఘోరంగా ఓడిపోవడాన్ని మాత్రం హైదరాబాద్ అభిమానులు ఏమాత్రం జీర్ణించుకోలేకపోతున్నారు. అందరూ ఊహించినట్లుగానే హైదరాబాద్ జట్టులో ఓపెనర్స్ అవుట్ అవ్వగానే మిగతా బ్యాట్స్మెన్ అంతా చేతులెత్తేశారు. ఈ మ్యాచ్లో ఎస్ఆర్హెచ్ జట్టు 113 పరుగులు మాత్రమే చేసింది. ఐపీఎల్ చరిత్రలో ఏ జట్టు కూడా ఒక ఫైనల్లో ఇంత తక్కువ పరుగులు చేయలేదు. అలా ఈ మ్యాచ్లో ఎస్ఆర్హెచ్ చాలా విషయాల్లో పరువు పోగొట్టుకుంది. ఈ మ్యాచ్లో కోల్కతా అన్ని విభాగాల్లో అదిరిపోయే పర్ఫార్మెన్స్ తో ఆకట్టుకుంది. ఎస్ఆర్హెచ్ ఒక పిచ్ పైన, కేకేఆర్ ఇంకో పిచ్ పైన ఆడారా అనేలా కేకేఆర్ ఆటగాళ్లు అసాధారణ ప్రదర్శన చేశారు. ఈ మ్యాచ్లో కేకేఆర్ జట్టు 57 బంతులు మిగిలి ఉండగానే విజయాన్ని అందుకుంది. ఐపీఎల్ చరిత్రలో 50 బంతులు మిగిలి ఉండగా ఫైనల్స్ లో ఇప్పటి వరకు ఏ జట్టు కూడా విజయం సాధించలేదు. అలా ఈ మ్యాచ్లో కేకేఆర్ చాలా అరుదైన రికార్డులను తమ ఖాతాలో వేసుకుని ఒక మరపురాని విజయాన్ని అందుకుంది. కోల్కతా నైట్ రైడర్స్ జట్టు కప్ గెలవడంతో పాటు 3 రికార్డులు నెలకొల్పి సరికొత్త చరిత్రకు నాంది పలికింది. ఈ మ్యాచ్లో కోల్కతా జట్టు పవర్ ప్లేలో 72 పరుగులు సాధించింది. ఐపీఎల్ చరిత్రలో ఇప్పటివరకు ఏ జట్టు కూడా ఒక పవర్ ప్లేలో ఇన్ని పరుగులు సాధించలేదు. ఐపీఎల్ చరిత్రలో ఏ ఫైనల్ కూడా ఇంత ఏకపక్షంగా సాగకపోవడం గమనార్హం. దీన్ని బట్టి ఎస్ఆర్హెచ్ పర్ఫార్మెన్స్ ఎంత ఘోరంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. మరో కీలక విషయానికొస్తే ఐపీఎల్ చరిత్రలో ఒక జట్టుకు కెప్టెన్ గా కప్పును అందించడంతో పాటు అదే ఫ్రాంచైజీకి కోచ్గా ఐపీఎల్ కప్పును అందించిన ఏకైక వ్యక్తిగా గౌతమ్ గంభీర్ ఐపీఎల్ చరిత్రలో నిలిచిపోయాడు. ఈ ఏడాది కప్ గెలవడంతో ఐపీఎల్లో 3 కప్పులు సాధించిన జట్టుగా కేకేఆర్ నిలిచింది. ఫైనల్ మ్యాచ్లో ఎస్ఆర్హెచ్ ఓడిపోవడానికి కొన్ని ముఖ్య కారణాలున్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. మ్యాచ్ ప్రారంభానికి ముందు చెన్నైలో వర్షం పడింది. ఎప్పుడూ కానీ వర్షం పడినప్పుడు పిచ్ ఆరంభంలో ఫాస్ట్ బౌలర్లకు అనుకూలిస్తుంది. ఈ విషయం తెలిసి కూడా ఎస్ఆర్హెచ్ బ్యాటర్లపై ఉన్న అతి నమ్మకంతో టాస్ గెలిచినా కూడా మొదట బ్యాటింగ్ చేయాలని కమ్మిన్స్ నిశ్చయించుకుని అతిపెద్ద తప్పు చేశాడు. పిచ్చు పరిస్థితులను సద్వినియోగం చేసుకుంటూ కేకేఆర్ జట్టులో స్టార్కుతో పాటు మిగతా ఫాస్ట్ బౌలర్లు ఒక రేంజ్లో రెచ్చిపోయి ఎస్ఆర్హెచ్ కు చుక్కలు చూపించారు.
ఎస్ఆర్హెచ్ జట్టు కూర్పుపై చాలా రోజులుగా విమర్శలు వస్తున్నాయి. ఆ జట్టు మిడిల్ ఆర్డర్లో చాలా మంది బ్యాట్స్మెన్ దరిద్రంగా ఆడుతున్నారు. దీనికి తోడు చివరికి వచ్చేసరికి ప్లే ఆఫ్లలో ఎస్ఆర్హెచ్ ఓపెనర్లు కూడా చేతులెత్తేశారు. ఎస్ఆర్హెచ్ మిడిల్ ఆర్డర్లో మార్కరం, అబ్దుల్ సమద్, షాబాజ్ అహ్మద్ ఆశించినంతగా ఆడలేదు. నితీష్ రెడ్డి కూడా తన స్పార్క్ ను కోల్పోయాడు. ఇంతమంది అవుట్ ఆఫ్ ఫామ్ ఉన్నప్పుడు ఫైనల్ లాంటి మ్యాచ్ గెలవడం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని. జట్టులో ఫిలిప్స్ అలానే వాషింగ్టన్ సుందర్లను తీసుకోవాలని ఎంతమంది చెప్పినా కమ్మిన్స్ అలానే ఎస్ఆర్హెచ్ యాజమాన్యం పెడచెవిన పెట్టారు. మిడిల్ ఆర్డర్ ఇంత పేలవంగా ఉన్నప్పుడు మ్యాచ్లు గెలవడం అనేది చాలా సందర్భాల్లో అసాధ్యమవుతుంది. ఈ రోజు మ్యాచ్లో కూడా అదే జరిగింది. ఈ తప్పులన్నింటి కారణంగా ఎస్ఆర్హెచ్ జట్టు ఓడిపోయింది. ఒకటి మాత్రం నిజం, ఎస్ఆర్హెచ్ ఫైనల్స్ కి చేరింది ఓపెనర్లు క్లాసెన్ ఆడడం వల్లనే. ఫైనల్లో ఓడిపోయింది ఓపెనర్లు క్లాసెన్ ఆడకపోవడం వల్లనే అనే నిజం మాత్రం ఎప్పటికీ అలానే మిగిలిపోతుంది. ఈ మ్యాచ్ హైలైట్స్ విషయానికొస్తే టాస్ గెలిచిన హైదరాబాద్ జట్టు మొదట బ్యాటింగ్ చేయాలని డిసైడ్ అయింది. బ్యాటింగ్ కు దిగిన సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టుకు ఆదిలోనే మరోసారి వరుస ఎదురుదెబ్బలు తగిలాయి. ఓపెనర్ అభిషేక్ శర్మ మొదటి ఓవర్లోనే స్టార్క్ వేసిన అద్భుత ఇన్ స్వింగర్ బంతికి 2 పరుగుల వద్ద క్లీన్ బౌల్డ్ అయ్యాడు. ట్రావిస్ హెడ్ ఈ మ్యాచ్లో కూడా గోల్డెన్ డకౌట్ అయ్యాడు. ఈ షాక్ నుండి తేరుకోకముందే మొన్న క్వాలిఫైర్ 2లో ఆదుకున్న రాహుల్ త్రిపాఠి ఈ రోజు మ్యాచ్లో 9 పరుగులు మాత్రమే చేసి పెవిలియన్ చేరాడు. ఇక నితీష్ రెడ్డి 13 పరుగులు మాత్రమే చేసి మరోసారి తీవ్రంగా నిరాశపరిచి అవుట్ అయిపోయాడు. 47 పరుగులకే 4 వికెట్లు కోల్పోవడంతో హైదరాబాద్ జట్టు తీవ్ర కష్టాల్లో కూరుకుపోయింది. ఇటువంటి పరిస్థితుల్లో మార్కరం, క్లాసెన్ ఇద్దరూ కలిసి 5వ వికెట్కు భాగస్వామ్యం నెలకొల్పడానికి ప్రయత్నించారు. కానీ వారి ప్రయత్నం ఏమాత్రం ఫలించలేదు. మార్కరం ఈ మ్యాచ్లో కూడా 20 పరుగులు మాత్రమే చేసి పెవిలియన్ చేరాడు. ఆ తర్వాత క్రీజులోకొచ్చిన షాబాజ్ అహ్మద్ 8 పరుగులు మాత్రమే చేసి జెండా ఎత్తేశాడు. ఇక ఎప్పట్లాగే అబ్దుల్ సమద్ తన స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తూ 4 పరుగులు మాత్రమే చేసి తాను ఎందుకు పనికిరానని మరొకసారి ఎస్ఆర్హెచ్ యాజమాన్యానికి బల్లగుద్ది చాటి చెప్పాడు. ఇక చివర్లో క్లాసెనైనా బ్యాటింగ్ పవర్ చూపిస్తాడేమో అనుకుంటే 17 బంతుల్లో 16 పరుగులు మాత్రమే చేసి అవుట్ అయ్యాడు. 90 పరుగులకే 8 వికెట్లు కోల్పోవడంతో అసలు హైదరాబాద్ జట్టు 100 పరుగులైనా చేస్తుందా అనే అనుమానం కలిగింది. ఇటువంటి పరిస్థితుల్లో హైదరాబాద్ జట్టు కెప్టెన్ కమ్మిన్స్ 24 పరుగులు చేసి హైదరాబాద్ జట్టు స్కోరుని 100 పరుగులు దాటించగలిగాడు. కమ్మిన్స్ కారణంగానే హైదరాబాద్ జట్టు 18.3 ఓవర్లలోనే ఆలౌట్ అయినప్పటికీ 113 పరుగులు చేయగలిగింది. ఇంత కీలకమైన మ్యాచ్లో కేకేఆర్ బౌలర్ మిచెల్ స్టార్క్ అసాధారణ బౌలింగ్ ప్రతిభ కనబరిచి 3 ఓవర్లకు గాను 14 పరుగులు మాత్రమే ఇచ్చి 2 వికెట్లు పడగొట్టాడు. మిగతా కోల్కతా బౌలర్లలో హర్షిత్ రాణా 2 వికెట్లు దక్కించుకోగా రస్సెల్ ఏకంగా 3 వికెట్లు పడగొట్టాడు. వైభవ్ అరోరా, సునీల్ నరేన్, వరుణ్ చక్రవర్తి 1 వికెట్ దక్కించుకున్నారు. 114 పరుగుల స్వల్ప లక్ష్యంతో బరిలోకి దిగిన కోల్కతా జట్టుకు రెండో ఓవర్లోనే సునీల్ నరేన్ ను 6 పరుగుల వద్ద అవుట్ చేసి ఎస్ఆర్హెచ్ కు బ్రేక్ ఇచ్చాడు.
సునీల్ నరైన్ అవుట్ అయిన తర్వాత క్రీజులోకి వచ్చిన వెంకటేష్ అయ్యర్ ఎస్ఆర్హెచ్ జట్టుకు చిదంబరం పిచ్ పై కరెంట్ షాక్ ట్రీట్మెంట్ ఇచ్చాడు. క్రీజులోకి వచ్చినప్పటి నుండి ప్రతి బంతిని బాధేస్తూ 300కు పైగా స్ట్రైక్ రేటుతో బ్యాటింగ్ చేసి దుమ్ము దులిపి రఫాడించాడు. వెంకటేష్ అయ్యర్ దెబ్బకు కమ్మిన్స్, భువనేశ్వర్ కుమార్, నటరాజన్లకు ఏం చేయాలో అర్థం కాక బిక్కమొహం వేశారు. కోల్కతా బ్యాట్స్మెన్ ఫైనల్లో ఫిరంగులు పేలుస్తుంటే హైదరాబాద్ ఫీల్డర్లు వాటిని అడ్డుకోలేక ప్రేక్షకుల్లాగా చూస్తూ నిలబడాల్సొచ్చింది. ఓపెనర్లు రెహమాన్, వెంకటేష్ అయ్యర్ వీళ్ళిద్దరూ మ్యాచ్ను ముగించేస్తారు అనే అనిపించింది. కానీ వీరిద్దరూ రెండో వికెట్కు 91 పరుగులు జోడించిన తర్వాత 32 బంతుల్లో 39 పరుగులు చేసి అవుట్ అయ్యారు. వెంకటేష్ అయ్యర్ మాత్రం చివరి వరకు క్రీజులో ఉండి 26 బంతుల్లో 200 స్ట్రైక్ రేటుతో 52 పరుగులు చేసి దగ్గరుండి కోల్కతా నైట్ రైడర్స్ ను గెలిపించాడు. శ్రేయస్ అయ్యర్ 6 పరుగులు చేసి అతడికి అండగా నిలిచాడు. హైదరాబాద్ బౌలర్ల గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ప్యాట్ కమిన్స్, షాబాజ్ అహ్మద్ చెరొక వికెట్ దక్కించుకున్నారు. ఫాస్ట్ బౌలర్లు అందరూ కూడా 9కి పైగా ఎకానమీతో పరుగులు సమర్పించుకుని ఎస్ఆర్హెచ్ ఓటమిని చాలా ముందుగా ఖాయం చేసేశారు. మొత్తానికి ఈ ఏడాది ఐపీఎల్లో మెరుపులు మెరిపించి ఒక వెలుగు వెలిగిన ఎస్ఆర్హెచ్ చివరికొచ్చేసరికి అసలు వెలుగే లేకుండా ఆరిపోయింది. అలా ఎస్ఆర్హెచ్ ప్రయాణం ఐపీఎల్ 2024లో ముగిసిపోయింది. కేకేఆర్ చివరికి కప్తో వెలిగిపోయింది.